Hello, welcome to three T V. ఈరోజు మనతో పాటు డాక్టర్ కుతుబుద్దీన్ అలీ గారు ఉన్నారు, కంటి వైద్యులు. Hello sir.
Hello అండి.
డాక్టర్ గారు, చిన్నపిల్లల్లో ఏ ఏజ్లో కంటి చెకప్ చేయించాల్సిన అవసరం ఉందంటారు? ఏం తెలుసుకోవచ్చు?
ఇది ఏం తెలుసుకోవచ్చు?
ఉమ్.
సో పిల్లలు వాళ్ళు ఎప్పుడైతే మనకు ఇంట్లో ఉంటూ యాక్టివిటీ రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటారు, ఎలాంటి కంప్లైంట్స్ చేయరు అన్నప్పుడు పేరెంట్స్ ఎప్పుడు కూడా పిల్లల్ని హాస్పిటల్కి తీసుకురారు.
ఉమ్. ఓకే. ఉమ్. అవును, మన దగ్గర అలవాటు లేదు అది.
జలుబు, దగ్గు, జ్వరం ఇవంటే తొందరగా వెళ్తారు తప్ప ఇలాంటి కంటి గురించి ప్రత్యేకంగా I doctor దగ్గరికి తీసుకురారు.
ఉమ్. ఉమ్.
ఎప్పుడైతే స్కూల్లో వేసిన మొదటి రోజుల్లో టీచర్ నుంచి కంప్లైంట్ రావడం కానీ, వీళ్ళు టీవీ దగ్గరగా చూడడం కానీ, ఫ్రీక్వెంట్గా కళ్ళు టపా టపా అంటూ బ్లింక్ చేయడం కానీ, స్క్వింట్ అయి మెల్ల కన్ను కనిపిస్తే కానీ అప్పుడు కానీ రారు.
ఉమ్. అచ్చా. ఉమ్. ఓకే. ఉమ్. మెల్లకన్ను. ఓకే.
అది చాలా పెద్ద తప్పు.
ఉమ్.
ఇందాక మనం చెప్పినట్టుగా పుట్టిన వెంటనే ప్రీటర్మ్ అయితే ఇమ్మీడియట్గా, లేకపోతే ఫస్ట్ అయిపోతుంది.
ఉమ్. అవును, ఆ పార్ట్ అది అయిపోతుంది అక్కడ. ఒకవేళ కొంచెం పెరిగే క్రమంలో స్కూల్ ఏజ్ అనుకోండి.
పెరిగే క్రమంలో స్కూల్ ఏజ్ మనకు ఇప్పుడు స్కూల్ ఏజ్ అనేది కూడా మారిపోయింది. ఫైవ్ సిక్స్ అని కాకుండా ప్రీ నర్సరీ ఇవన్నీ ఉంటున్నాయి.
ఉమ్. అవును అవును.
సో మీరు కనుక ఎవిడెంట్గా ప్రాబ్లం ఏమైనా కనిపిస్తే, స్క్వింట్ కనిపించడం, స్క్వింట్ ఒక ఏడాదిలోపు కూడా కనిపిస్తూ ఉంటుంది, తెల్ల మచ్చ కనిపించడం ఇలా ఉంటే ఇమీడియట్గా వెళ్ళాలి.
ఓకే. ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్.
అలా కాకుండా అన్నీ బాగా ఉన్నాయంటే స్కూల్ అడ్మిషన్ జరిగే ముందు ఒకసారి I doctor దగ్గరికి వెళ్ళి పూర్తి చెకప్, జస్ట్ ఏదో ఆప్టికల్స్ చెకప్ చేసి రావడం కాకుండా రెటీనా చెకప్ కూడా చేసుకొని క్లియరెన్స్ సర్టిఫికేట్ తీసుకుని అప్పుడు స్కూల్లో వేయడం కరెక్ట్.
ఓకే. ఉమ్. ఓకే. ఉమ్. ఓకే.
వెస్టర్న్ కంట్రీస్లో నేను ఎన్హెచ్ఎస్ యూకేలో కానీ యూఎస్లో ఇప్పుడు వర్క్ చేస్తుంటే ఆ స్కూల్ అడ్మిషన్తో పాటుగా ఆ కంటి చెకప్ సర్టిఫైడ్ అని ఉంటే మాత్రమే వాళ్ళు తీసుకుంటారు.
ఉమ్. ఉమ్. విజన్కి సంబంధించి కూడా కొంత. ఓకే.
సో ప్రీ స్కూల్ స్కూల్కి వెళ్ళే ముందర ఒకసారి చెకప్ చేయించుకోవాలి.
ఉమ్.
అక్కడ సమస్య ఉంది అంటే ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి ఫాలోఅప్ ఉండాలి.
ఓకే.
లేదు ఎలాంటి ప్రాబ్లం లేదు, సాధారణంగా హ్యాపీగా ఉన్నాడు, సంతోషం, ఇయర్లీ ఒక చెకప్ కావాలి.
ఉమ్. ఉమ్. ఓకే, thank you doctor గారు.